దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 50వ అధ్యాయము 10వ వచనము. మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడెవడు? వెలుగులేకయే చీకటిలో నడుచువాడు యెహోవా నామమును ఆశ్రయించి తన దేవుని నమ్ముకొనవలెను. మనకి దేవుని యందు భయభక్తులు కావాలంటే ఎలా వస్తాయి? మనకి దేవుని యందు భయభక్తులు రావాలంటే దేవుని మాట వినటం ద్వారానే మనకి దేవుని యందు భయభక్తులు కలుగుతాయి. దేవుని మాటలు వినకుండా దేవుని యందు భయభక్తులు రావాలంటే అది జరగని పని. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. అలానే మనం వినటం ద్వారా దేవుని యందు భయభక్తులు మనకి కలుగుతాయి. అలాంటి దేవుని మాటని వినటానికి మనం నిర్లక్ష్యం చేస్తూ నేను దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలంటే అవి రావు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలంటే అది జరగని పని. అభ్యంతరాల అంధకారం, కంగారు, చీకటి మనసులో కమ్మినప్పుడు విశ్వాసి ఏం చెయ్యాలి? దేవుని చిత్త ప్రకారం నడిచే విశ్వాసికే అంధకారపు గడియలు వస్తుంటాయి. ఏమి చెయ్యాలో, ఎటువైపుకు తిరగాలో తెలియని క్షణాలు వస్తూ ఉంటాయి. ఆకాశంలో మబ్బులు కమ్ముకుంటాయి. అతని మార్గంపై పరలోకపు కాంతి ప్రసరించదు. అతనికి చీకటిలో తడుములాడుతున్న భావన కలుగుతుంది. నీ అనుభవం ఇలా ఉందా? ఇలాంటి చీకటి వేళల్లో విశ్వాసి ఏం చెయ్యాలి? వినండి. యెహోవా నామమును ఆశ్రయించి తన దేవుని నమ్ముకొనవలెను. మొట్టమొదటిగా ఏమీ చేయకుండా కూర్చోవాలి. మన మానవ స్వభావానికి ఇది చాలా కష్టం. ఒక సామెత ఉంది, కంగారు పడినప్పుడు పరుగులెత్తకూడదు. వేరే విధంగా చెప్పాలంటే ఏం చెయ్యాలో తెలియనప్పుడు ఏమీ చెయ్యకూడదు. ఆత్మీయమైన మసక చీకటి కమ్మితే తెగించి ముందుకు దూకకూడదు. నీ జీవిత గమనాన్ని తగ్గించు. అవసరమైతే నీ నావకు లంగరు వేసెయ్యి. కేవలం దేవుని మీద నమ్మకం పెట్టుకో. మనం నమ్మకం ఉంచితే ఆయన పని చేస్తాడు. మన ఆందోళన ఆయన చేతులని కట్టేస్తుంది. మన మనస్సులు అన్యాక్రాంతమై ఉన్నప్పుడు మన హృదయాలు కలవరపడతాయి. మనలను కమ్ముకున్న చీకటి మనలను భయపెడితే తప్పించుకునే మార్గం కోసం అటు ఇటు వ్యర్థంగా పరుగులు పెడుతూ ఉంటే దేవుడు మనకేమీ సహాయం చేయలేడు. దేవుని శాంతి మన మనస్సును చక్కబెట్టి మన హృదయానికి సేద తీరుస్తుంది. పసిపిల్లవాడిలాగా మన చేతిని ఆయన చేతిలో వెయ్యాలి. ఆయన మనలను తన ప్రేమ ప్రకాశంలోకి నడిపిస్తాడు. అడవుల్లో నుంచి బయటపడే మార్గం ఆయనకు తెలుసు. మనం ఆయన చేతుల్లోకి వెళ్దాం రండి. దగ్గర దారి గుండా ఆయన మనలను బయటికి తీసుకువెళ్తాడు.
నడవటం మనకు చేతకానప్పుడు దేవుడు పైలట్గా ఉండి మన చెంత ఉన్నాడు. నమ్మికలో నిలకడగా ఉండు, సహనపరుడే జయిస్తాడు. గాలిపాటుకు కదిలి కొట్టుకోపోయేవాడు నశించిపోతాడు దిక్కు లేకుండా. క్రీస్తును ధరించిన వాడు నింగి నేల పడిపోయినా నిలిచే ఉంటాడు. ఆవేదన ఎంతో కాలం ఉండదు. మట్టి కలిసిన ఆశ మళ్ళీ పల్లవిస్తుంది. తుఫాను నిమ్మళించాకే అరుణోదయం. సిలువ పదం పరలోకానికి బాట. రాజ్యం తండ్రిదే, నమ్మండి. హృదయమా స్థిరంగా ఉండు. మనము ఎప్పుడైతే దేవునిలో నమ్మకం కలిగి ఉంటామో మనకి సహనం వస్తుంది. ఆ సహనం ద్వారా మనము జయించగలుగుతాము. అలానే గాలికి అటు ఇటు కొట్టుకొని పోయేవాళ్ళు దేవుని యందు స్థిరంగా నిలబడలేరు. కాబట్టి మనం క్రీస్తుని ధరించుకోవాల్సి వారమై ఉన్నాము. క్రీస్తుని ధరించుకున్న వారు నింగి నేల పడిపోయినా కానీ వాళ్ళు నిలిచే ఉంటారని దేవుని మాట చెప్తుంది. ఒక్కొక్కసారి ఏం చేయాలో అర్థం కాదు. ఏం చేయాలో అర్థం కానప్పుడు ఏమీ చేయకుండా మౌనంగా సమస్యకు పరిష్కారం తెలిపేటువంటి దేవుని వైపు చూస్తే, దేవుణ్ణి ఆశ్రయిస్తే ఆ చీకటి సమయాలలో దేవుడే మార్గం చూపిస్తాడు. దేవుని యందు కేవలం నమ్మకం ఉంచితే చాలు. ఈ మాటలను ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఇది నాన్న మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా నా తండ్రి, నీకు భయపడే బిడ్డలంగా మేము ఉండటానికి మాకు శక్తినివ్వండి తండ్రి. నీ యందు భయభక్తులు కలిగి ఉండేటువంటి నాయనా ప్రభా మనస్సును మాకు దయచేయండి. అటువంటి ఆలోచనలను మేము నాయనా ప్రభా పెంపొందింప చేసుకోవటానికి మాకు సహాయం చేయండి దేవా. నా తండ్రి దేవా, నీ యందు భయభక్తులు నా తండ్రి మీ మాటలను వినుట ద్వారానే మాకు మీ యందు భయభక్తులు కలుగుతాయి. అట్టి మాటలను నా తండ్రి వినటం, ధ్యానించటం నాయనా ప్రభా, వాటిని నాయనా ప్రభా ఆచరించటం ద్వారా నా తండ్రి మాకు భయభక్తులు కలుగుతాయని మేము గ్రహించి వాటి ప్రకారం మేము నడుచుకోవటానికి మాకు శక్తినివ్వండి ప్రభా. సహాయం చేయమని అడుగుచున్నాను దేవా. అయ్యా నా తండ్రి, క్రీస్తును ధరించిన వారు నింగి నేల పడిపోయిన వారు ఎప్పటికీ స్థిరంగా నిలిచే ఉంటారని మీ మాటలు చెప్తున్నాయి దేవా. అవును నా తండ్రి, మిమ్మల్ని ధరించుకున్న వారంగా నా తండ్రి నైనా ప్రభా మేము మీ యందు ఆశ్రయించి మీలో నిలిచి ఉండే భాగ్యం మాకు అనుగ్రహించండి. సహాయం చేయండి నా తండ్రి. నీ కృపచేత నింపమని, నడిపించమని యేసునామంలో అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.